This much flow, even 15 meters also difficult, no? That's why. So at least you get so much ఈ కెనాల్ one canal. అంటే అది క్లోజ్ చేస్తే మెయిన్ కెనాల్ ఉంటాయి, బాగా పోతుంటాయి, ఎస్కేప్ చేసేస్తే.
ఆవ్. మిస్ కాల్ చేసిండే.
అలాగే ఫ్లడ్ ఫోటోలు తీసుకున్నా వస్తున్నా.
మీదికి ఎక్కినాం,
ఫ్లడ్ రెండు ఫోటోలు తీసుకున్నా.
మీదికి ఎక్కినా.
వస్తున్నా వస్తున్నా. ఏర్పడతలేదు సరిగా.
సో మనకి నిజామాబాద్ జిల్లాలో లాస్ట్ 3 డేస్ నుంచి కంటిన్యూస్గా రెయిన్ఫాల్ ఉంది. సో జిల్లా ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. మనకి మన జిల్లాలో ఉన్న ట్యాంక్స్ కూడా ఆల్రెడీ చాలా వరకు సర్ప్లస్ ట్యాంక్స్ ఉన్నాయి. అదర్వైజ్ 100% మనకి ట్యాంక్స్ నిండాయి కాబట్టి సో ప్రజలు కూడా అంటే ట్యాంక్స్ దగ్గరికి ఫిషింగ్ యాక్టివిటీస్ కానీ అదేవిధంగా స్విమ్మింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు. అదేవిధంగా మనకి జిల్లాలో కూడా ఒక 32 హౌసెస్ వరకు పార్షియల్గా డ్యామేజ్ అయ్యాయి. వాటిని కూడా మనము ఆ రిలీఫ్ క్యాంప్స్కి తరలించడం జరిగింది ఆ ప్రజలను కూడా. ఇప్పుడు మనకి పైనుండి వస్తున్న ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వల్ల SRSP కూడా మనము ఆల్రెడీ వాటర్ రిలీజ్ అనేది చేయడం జరిగింది కాబట్టి కిందన డౌన్ స్ట్రీమ్లో ఉన్న మెండోరా, మనకి మోర్తాడు, ఎర్రగట్ల, కమ్మర్పల్లి మండలాల ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. అది ఆల్రెడీ అధికార యంత్రాంగాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. సో ఈ గోదావరి ఫ్లోస్లో కూడా అంటే స్విమ్మింగ్ కానీ అదేవిధంగా ఫిషింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు. అదేవిధంగా మనకి SRSP ఏదైతే బ్యాక్ వాటర్స్ ఉన్నాయో నవీపేట, నందిపేట, డొంకేశ్వరి మండల్స్ వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాము. ఏమైనా ఇష్యూ ఉన్నా కూడా మనకి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఉంది, సో ఫోన్ చేయొచ్చు. అదర్వైజ్ మనకి రెవెన్యూ, పంచాయతీ, పోలీస్ యంత్రాంగం కూడా విలేజెస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఏమైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయమని కోరుకుంటున్నాం.